భక్త మహాశయులకు విజ్ఞప్తి. katrenikona మండలం chinthalameraka Thimmapuram గ్రామంలో వేంచేసియున్న
చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు.
శ్రీ విజయలక్ష్మి దుర్గా అమ్మవారి ప్రథమ వార్షికోత్సవ ఆహ్వానము. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఆశ్వయుజ శుక్ల పంచమి అనగా 26/9/2025వ తేదీ శుక్రవారం ఉదయం 9 గంటల 15 నిమిషాల నుండి శ్రీ సూక్త పారాయణము, నవగ్రహ ఆరాధన, మహాలక్ష్మి అమ్మవారికి లలితా సహస్రనామ కుంకుమార్చన, మూలమంత్ర హోమము, పూర్ణాహుతి కార్యక్రమములు అత్యంత వైభవముగా జరుగును. అనంతరం ఉదయం 11 గంటల నుండి ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం జరుగును. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ విజయలక్ష్మి దుర్గా అమ్మవారి ఆలయ కమిటీ మరియు గ్రామ ప్రజలు.